Hi friends, welcome to సరదా ముచ్చట్లు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ రాజధాని అమరావతిలో అయితే ఉన్నాం. ఇక్కడ మనం సీడ్ యాక్సిస్ రోడ్ వెళ్ళడానికి దారిలో చూసారు, ఈ పైపులన్నీ డ్రైనేజీ వాటర్ కి సంబంధించిన పైపులండి. ఇంకా ఈ పనులు అయితే స్టార్ట్ చేయలేదు. అప్పుడు అన్ని పనులు ఆగిపోవటం వల్ల ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పని చేయాల్సింది ఆపేసి ఇక్కడైతే పెట్టారు. మరి ఎప్పుడు పనులు స్టార్ట్ అయ్యాక తీసుకెళ్తారన్నది చూడొచ్చు. ఈ పైపులు చూసారా, మనిషి కన్నా ఆ ఇద్దరు మనుషులు అయితే నుంచుంటే ఎంత హైట్ ఉంటాయో అంత పైపులు అండి ఇవన్నీ. ఈ ఇంకా ఈ రోడ్ల వరకు అయితే పనులు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఎప్పటికప్పుడు మన amaravathi అప్డేట్స్ మీకైతే వస్తుంటాయి కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ నాలుగు వేలు దగ్గరలో ఉన్నారండి. ప్లీజ్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు మనం ఇటు నుంచి మనం రైట్కి తీసుకొని ఇక్కడ కటింగ్ అయితే లేదు. ఇది కూడా అంతకుముందు బ్రిడ్జ్ పనుల కోసం అని చెప్పి వేసారండి. పిల్లర్లు, భారీ భారీ పిల్లర్లు చూస్తున్నారు కదా ఎంత సాలిడ్ గా ఉన్నాయో. ఇప్పుడు కూడా ఏది చెక్కు చెదరకుండా ఉన్నాయండి. ఇవి కూడా మొన్న అటుపక్క కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తాను. అవి కొన్ని తీసుకొని వెళ్ళి కొన్ని కొన్ని బిల్డింగ్స్ కి అయితే వాడుతున్నారు. ఇదిగోండి, ఇది కూడా పెద్ద రోడ్డు అయితే పడితే ఇంకా చాలా ఆ అటు amaravathi వెళ్ళడానికి కనెక్షన్ బాగుంటది. ఇదిగోండి అటు చూడండి ఒకసారి మొత్తం. అప్పుడు వాడి పడేసిన వాటిని ఇప్పుడు తీసుకొని వెళ్ళి అవి కన్స్ట్రక్షన్ చేయడానికి వాడుతున్నారు. ఇదిగో చూస్తున్నారు కదా,
ఇలా పట్టుకుంటే
అదిగోండి అవి తీసుకుని వెళ్ళి amaravathi కన్స్ట్రక్షన్ కి అయితే వాడుతున్నారు. కానీ అప్పుడు వాడకుండా పడేసిన ప్రతి ఒక్కదాన్ని దేన్ని అయితే వృధా చేయట్లేదండి. ఎందుకంటే బాబు గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఇది ప్రజల సొమ్ము, రూపాయి కూడా వేస్ట్ అయితే చేయమని చెప్పని. అందుకని మళ్ళీ వీటిల్ని మళ్ళీ కొంచెం రీమోడలింగ్ అయితే చేసి అలానే కొంచెం బాగున్న వాటిని అయితే వాడుతున్నారు. ఇదిగో చూడండి, అక్కడ బ్రిడ్జ్ చేయడం కోసం అక్కడ వేసిన అది కూడా అలానే ఉంది. పనులు గత ప్రభుత్వంలో ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ అయితే చేస్తున్నారు. చాలా మంది ఇంకెప్పుడు ఇంకెప్పుడు డెవలప్ అవుతుందని చెప్పి అడుగుతున్నారండి. వచ్చి ఒక ఏడు నెలలే అవుతుంది కదా, ఏడు నెలలైనా కానీ చాలా స్పీడ్ గానే పనులు జరుగుతున్నాయి. అది మీరు చూస్తున్నారు, చూసి కూడా మళ్ళీ కామెంట్ అయితే చేస్తున్నారు. అలా కామెంట్ చేసే వాళ్ళకి మనం ఏం చేయలేమండి, రైట్ తీసుకోవడమే. ఇదిగోండి ఇక్కడ మొత్తం అంతకుముందు పెద్ద బ్రిడ్జ్లు అయితే ఉండేవి, అవి మొత్తం తొలగించేశారు, మొత్తం క్లీన్ చేశారు. ఇప్పుడు ఆ పిల్లర్లు కూడా తీసి మరి వీటికన్నా వాడతారేమో. ఇప్పుడు మనం స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తీసుకుని డైరెక్ట్ గా సీడ్ యాక్సెస్ రోడ్ లోకి వెళ్ళిపోతాం. మీరు అది చూస్తున్నారు, చూసారు కదా, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి.
ఇటువైపు మొత్తం ఇప్పుడు కరెంటు స్తంభాలు కనపడుతున్నాయి కదా, ఆ రోడ్డు సైడ్ ఇప్పుడు మొత్తం ఇంకా ఆ పనులు జరుగుతున్నాయి. కొన్ని కొన్ని అయితే పనులు అయితే జరిగిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడు మనం డైరెక్ట్ గా స్ట్రైట్ కి వెళ్ళిపోతే సీడ్ యాక్సిస్ రోడ్డు కనెక్ట్ అయిపోయి ఆ విట్ యూనివర్సిటీ వైపు అయితే వెళ్ళిపోతాం. మీకు అక్కడ కనిపిస్తుంది వచ్చేసాము ఆ విట్ యూనివర్సిటీ అండి. ఇటు చుట్టుపక్కల కూడా మొత్తం ఇది ఇంకా జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ జరగలేదు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ జరిగి స్టార్ట్ చేస్తే ఇవి కూడా మొత్తం క్లీన్ అయితే చేసేస్తారు. ఇదిగో మీరు అటు చూసుకుంటే ఆ చూడండి పైపులు, అండర్ గ్రౌండ్ వైర్లకి పైపులు అండి, అవి కూడా చాలా వేస్ట్ అయితే చేశారు. కానీ ఇప్పుడు వాటిని మళ్ళీ తీసి మళ్ళీ చేస్తారు. అమరావతిలో చాలా పాత పడిపోయినాయి అన్ని వదిలేశారండి. ఇప్పుడు వాటిని మళ్ళీ ఎక్కడ ఉన్నాయి ఏంటి అన్నది చూసుకొని పనులు స్టార్ట్ చేయడానికి కొంచెం టైం అయితే పట్టిద్ది, మనం కొంచెం వెయిట్ చేయాలి.
రోడ్డు కాదు.
అది కూడా మీరు అక్కడ చూసుకుంటే చూడండి, పెద్ద పెద్ద పైపులు అండి అవి. అవి కూడా అండర్ గ్రౌండ్ కరెంట్ లైన్ లాగే పైపులు అంట. ఇగో చూడండి ఎంత పెద్ద పెద్ద పైపులు ఉన్నాయో. ఇవి కూడా మా లారీలో ఎక్కించుకొని అయితే తీసుకెళ్తున్నారు. ఇగో చూడండి ఎన్నో ఎన్ని పైపులు అయితే ఉన్నాయో. ఇంకా ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీ వైపు అటు వెళ్ళాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి మీరు చూస్తుంది విట్ యూనివర్సిటీ దగ్గర మనం అయితే ఉన్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నిడ్ ఇన్స్టిట్యూట్ కాడ నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇగో ఇక్కడ ఇది వచ్చి జెట్టెడ్ ఆఫీసర్స్, అలానే ఇక్కడ ఇంకా పనులు కూడా స్టార్ట్ అవ్వలేదు ఇక్కడ. ఇక ఇవన్నీ చూస్తున్నారు కదా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్. అటు పక్కన వచ్చేసి అవి మామూలుగా ఏపీసీఆర్డీ బిల్డింగ్స్, అవి కొన్ని రంగులు అయితే వేసారు, పనులు జరిగినాయి. ఇగో ఇక్కడ ఈ మటుకి ఇంకా పనులు అయితే జరగట్లేదు, మరి ఎప్పటికి స్టార్ట్ చేస్తారో. ఆ స్టార్ట్ చేస్తే మీకు అయితే నేను వీడియో అయితే చేస్తాను. ఇగో ఇటు పక్క వచ్చేసి ఈ రోడ్లు పడాలి, ఆ ఇటు పక్కన ఇవన్నీ ఆల్రెడీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ ఈ రోడ్లు అనేది కూడా స్టార్ట్ చేస్తారు. మొన్న రీసెంట్ గా ఈ మొత్తం అక్కడంతా ముళ్ళ కంపరు మొత్తం తీసేసి సైడ్ కి అయితే వేసారు. ఇదిగో చూడండి, మీకు చూడొచ్చు. ఇది మామూలుగా వచ్చేసి ఇప్పుడు జనవరి, ఈ రోజు జనవరి ముప్పై తారీఖు అయితే ఈ వీడియో రికార్డ్ అయితే చేస్తున్నాను. ఇది అప్లోడ్ చేసేసరికి ఒక రెండు రోజులు అలా పట్టొచ్చు. ప్రజెంట్ ముప్పై తారీఖు అయితే అప్డేట్ ఇలా ఉంది. నెక్స్ట్ ఈసారి పనులు జరిగేటప్పుడు కూడా ఆ, మీకు చూపిస్తాను కదా, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది, పనులు జరుగుతున్నాయా లేదా మీరే చూడొచ్చు. ఇదిగోండి అటు పైన ఇంకా అయితే కన్స్ట్రక్షన్ జరగాలి, జరగలేదు.
ఇదిగోండి, ఎటు చూసినా అన్ని బిల్డింగ్స్ ఏనండి. ఇంకా చాలా కన్స్ట్రక్షన్ అయితే జరగాల్సింది ఉంది ఈ అమరావతికి. మనం ఎటు చూసినా కానీ సీడ్ యాక్సిస్ రోడ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక ఇప్పుడు ఇటు మామూలుగా వెళ్తే ఇప్పుడు ఏపీ సిఆర్డీ బిల్డింగ్స్ వైపు వెళ్దాం. ఇటు వెళ్ళి మనం రైట్కి తీసుకుంటేనేమో డైరెక్ట్ హైకోర్టు దగ్గరికి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హైకోర్టు దగ్గరికి అయితే వెళ్తాం. ఇక మొన్నటిదాకా ఇటు పక్క అన్ని నీళ్ళు అయితే ఉండేవి. ఇప్పుడు ఈ నీళ్లు కూడా మొత్తం తోడేశారు. ఇక్కడ గంట అయితే కొట్టి ఇటు నుంచి ఇటు పక్కకి మోటార్లు అయితే వేసి ఇవి కూడా తోడేశారు. ఈ మట్టి కూడా మొన్న వర్షాలకు బాగా బురద ఉండటం వల్ల మట్టి గుంటలు అయితే అయిపోయింది. చూసారు రోడ్డు ఎట్లా ఉందో అసలు. ఇది కూడా కొద్దిగా సరి చేశారు మొన్న ఈ వాటర్ తోడడానికి. ఇవి కూడా తోడితే రేపు ఈ పనులు స్టార్ట్ అయ్యేటప్పుడు ఇది కూడా మొత్తం శుభ్రం అయితే చేసేస్తారు. ఇదిగోండి చూడండి, కొంచెం ఇక్కడ బాగా ఈ వాటర్ వెళ్ళటం కోసం అని చెప్పి ఈ మట్టి తోమారు. మట్టి తోమి అటువైపు ఆ కాలంలోకి వేశారు. కొంచెం ఇక్కడ అయితే కంకర ఇవన్నీ వేసారు అనమాట. బాగా గుంటలు అయితే పడిపోయినాయి మొన్న. ఇవి కూడా అయ్యేసరికి చాలా టైం అయితే పట్టిద్దండి. కానీ పనులు అయితే జరుగుతున్నాయి. ఆ బిల్డింగ్స్ లో కూడా కొన్ని కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి, కానీ బయటకైతే అయితే తెలియట్లేదు. అంటే ప్లానింగ్ అయితే చేస్తున్నారు, ఎలా చేయాలి ఏంటి అన్నది జరిగినాయి. ఇప్పుడు మామూలుగా ఎంతవరకు వచ్చినాయి అన్ని చూసుకుంటారు కదా, అవన్నీ చూసుకొని చేయాలంటే కొంచెం టైం పట్టిద్ది కాబట్టి మనం చూడాలి. ఈ రోడ్డు చూసారుగా ఎలా ఉందో. ఈ వర్క్స్ అన్ని స్టార్ట్ అయిపోతే ఈ రోడ్లు కూడా పడాలి. ముందు ముందు రోడ్లు పడితేనే మనం ఈ కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా కొంచెం బాగుంటది. తీసుకెళ్ళాలి. చూడండి గుంట ట్రాక్టర్ మామూలుగా ఉండదు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారంటే ఈ రోడ్లు అంతేనండి, చాలా జాగ్రత్తగా రావాలి. రోడ్లు పడాలి, కరెంటు స్తంభాలు కరెంటు స్తంభాలు కూడా రావాలి. నైట్ టైం వచ్చారంటే అసలు ఏమి కనపడవు, చీకటి గురియారంగా ఉంటది. ఇక అటు పక్క వచ్చేసి ఏపీఆర్సిఎల్ ఏపీసీఆర్టీఏ బిల్డింగ్స్ అవి మటుకి నైన్టీ నైన్ పర్సెంట్ అయితే అయిపోయినాయి. లా లోన్ అయితే కొంచెం అయితే పని అయితే ఉందంట. చూసారు రంగులు కూడా అయితే వేసేసి ఉన్నాయి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి చూస్తాను. ఇప్పుడు మనం హైకోర్టు దగ్గరికి వెళ్ళి డీవాటరింగ్ వర్క్స్ ఎంతవరకు వచ్చినాయి అన్నది చూద్దాం. రెండు రోజులు అయితే అవుతుంది కదా మన వీడియో పెట్టి. ఇదిగోండి అక్కడ ఎదురుగా బిల్డింగ్స్ కూడా కొంచెం వర్క్స్ కలర్స్ అన్ని వేస్తున్నారు. ఇవి కూడా మొత్తం జంగిల్ క్లియరెన్స్ వర్క్ చాలా జరగాలి ఇటువైపు. ఇంకా స్టార్ట్ చేయలేదు, చేస్తారేమో చూడాలి. చేస్తే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను పక్కాగా. ఇదిగోండి ఇక ఈ స్ట్రైట్ స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం డైరెక్ట్ ఇంకా హైకోర్టు దగ్గర నుంచి ఆ మన టవర్స్ ఉన్నాయి కదా, ఐకానిక్ టవర్స్, అటు వెళ్ళిపోతాం.
ఓకే అండి, అయితే ఇంకా ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మరో ఒక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈలోపు తెలుసుగా మీకు ఏం చేయాలో, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మన amaravathi వీడియోస్ మీకైతే వస్తాయి.